ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించే వారికి చావుడప్పు కొడతామని పేర్కొన్న మందకృష్ణ మాదిగ. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించే వారికి చావుడప్పు కొడతామని వ్యాఖ్యలు చేసిన మందకృష్ణ మాదిగపై మాల సామాజిక వర్గ విద్యార్థులు మండిపడ్డారు. మందకృష్ణ వ్యాఖ్యలను నిరసిస్తూ భీమ్ మిషన్ ఆఫ్ ఇండియా హంస తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ హంస ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా వ్యక్తిగత ఎదుగుదల కోసమే మందకృష్ణ పాటుపడ్డారని, దళితుల ఎదుగుదలను చూడలేదన్నారు. మాలలను రెచ్చగొట్టే విధంగా మందకృష్ణ మాదిగ వ్యాఖ్యలు ఉన్నాయని, కార్మిక కర్షకుల గురించి తెలంగాణ బాధపడిన సందర్భంపై సాహిత్యాన్ని రాసిన కవులు, కళాకారులను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించడాన్ని మందకృష్ణ జీర్ణించుకోవడం లేదని తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ నాయకులు మందల భాస్కర్ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు అంగరి ప్రదీప్, మాదాసి రాహుల్, పండుగ భానుతేజ తదితరులు పాల్గొన్నారు.
జై మాలా, జై మాలా, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై మాల, జై మాల, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ భారత రాజ్యాంగ పిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
వ్యతిరేకిద్దాం మందకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలని, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
మాలని రాజకీయ భూస్థాపిత చేస్తాం, చావు దప్పు కొడతామని చెప్పినటువంటి మందకృష్ణ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం.
వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం.
మాలలకు రాజకీయ భవిష్యత్తు లేకుండా మాలలకు చావు డప్పు కొడతా అని చెప్పిన మందకృష్ణ మాదిగకి వ్యతిరేకంగా. మందకృష్ణ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వము కవులు, కళాకారులను, గాయకులను తొమ్మిది మందిని గుర్తించింది. అందులో ఆరుగురు దళిత వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళను ఆయన వ్యతిరేకిస్తూ ఇంకా కొంతమందిని గుర్తిస్తే బాగుండు అనేదాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. వంద యాభై కాదు వంద మందిని గుర్తించని. కానీ అందులో అందెశ్రీ జయ జయ హే జయ తెలంగాణ అనే పాట రాసినటువంటి అందెశ్రీని నువ్వు మాదిగ కాదు అని చెప్పేసి అని అనడాన్ని, అదేవిధంగా ఎక్కువ మంది మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వచ్చారని చెప్పేసి అని అక్కసుతో తను మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ ఆరుగురు కూడా దళిత వర్గాల గురించి దళిత వర్గాల నుంచి రావచ్చు, కానీ వాళ్ళు తెలంగాణ మూడున్నర కోట్ల ప్రజలకు ఆకాంక్షలని గుర్తించే విధంగా వాళ్ళ సాహిత్య నిర్మాణం జరిగింది. కార్మికుల గురించి రాశారు, కర్షకుల గురించి రాశారు. తెలంగాణ ఏ విధంగా బాధపడ్డదో ఆ సాహిత్యాన్ని నిర్మించినటువంటి వాళ్ళను నువ్వు పట్టుకొని ఆ విధంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా అదే ప్రెస్ మీట్లో లక్ష మందితో ఇరవై ఏడో తారీఖున దప్పులతో ఏదో ప్రోగ్రాం చేస్తామని చెప్పారు. వెయ్యి గొంతుకలు లక్ష దప్పులని. అందులో ఇరవై ఏడో తారీఖున వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళ మీద చావు దప్పు కొడతామని చెప్పాడు. నిజంగా మరి మాలలని చంపడానికి సిద్ధంగా ఉన్నారా? మాల సామాజిక వర్గాన్ని మొత్తం కూడా తృణాడాన్ని తృణాడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మాలలకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామన్నాం. నువ్వేమన్నా సత్యసాయిబాబనా? నువ్వు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడానికి? మాల సామాజిక వర్గం ఈ వంద సంవత్సరాల్లో దళిత వర్గంలో పుట్టి మాదిగలను చైతన్యం చేసింది, బీసీలను చైతన్యం చేసింది, అగ్రవర్ణ పేదలతో కలిసి పనిచేసింది, అన్ని వర్గాలను మొత్తం కలుపుకొని తెలంగాణ ఉద్యమంలో మేధావులుగా, కవులుగా, రచయితలుగా, విద్యార్థి నాయకులుగా పనిచేసిన నేపథ్యం ఉంది. కుల స్పృహ ఉంటుంది కానీ మాలలకి కుల తత్వం లేని కమ్యూనిటీ మాల కమ్యూనిటీ. వాళ్ళను తులనాడే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకే మందకృష్ణ గారు, మీరు ఈ మధ్యలో మాట్లాడుతున్న మాటలు సైకోలు అన్నారు, మనువాదులు అన్నారు, వన్ సైడ్ లవ్ అన్నారు, మొన్నటికి మొన్న రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాం, చావు దప్పు కొడతామని చెప్పి అన్నారు. ఈ మాటలని ఒకసారి మీరు ఆలోచన చేయండి. సుదీర్ఘమైన ఉద్యమ అనుభవం ఉంది, చాలా ఉద్యమాలు నిర్మించారని చెప్తా ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు వంచన చేరారు, వైఎస్ఆర్ వంచన చేరారు, ఇప్పుడు నరేంద్ర మోడీ వంచన చేరుతా ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఈ యొక్క సామాజిక వర్గాల గురించి ఆలోచించారా? ముప్పై సంవత్సరాల్లో మీ వ్యక్తిగత ఎదుగుదల ఎదుగుదలను చూశారు కానీ దళిత ఎదుగుదల చూడలేదు. అందుకే మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాం, మాలలని రెచ్చగొట్టి మాలలని ఉద్రిక్త వాతావరణం తీసుకొచ్చి గొడవలు పెట్టించే మీ మాటలను తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇటువంటి మాటలు మాట్లాడద్దని చెప్పేసి అని మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.